జోహార్ అమర వీరులకు, జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు.
చిరకాల మాదిగల ఆకాంక్ష వర్గీకరణ పోరాటం, రాజీ లేని పోరాటంగా ఈరోజు దేశంలోనే ఒక సామాజిక ఉద్యమ నేతగా ఎదిగినటువంటి పద్మశ్రీ శ్రీ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఎన్నో సామాజిక పోరాటాలకి, ఎన్నో న్యాయమైనటువంటి ఉద్యమాలకు ప్రాతినిధ్యం వహించినటువంటి వ్యక్తి. సమాజంలో ఉన్న రుగ్మతల మీద పోరాడినటువంటి సామాజిక ఉద్యమ దీపం. వర్గీకరణ సాధించడంలో ఆత్మ బలిదానాలు చేసినటువంటి, ఈరోజు అమరులైనటువంటి వాళ్ళు వర్గీకరణ పోరాటంలో విజయాన్ని సాధించింది చూడలేకపోవచ్చు, కానీ వర్గీకరణ పోరాటంలో ఎంతకైనా ముందుకు వెళ్ళొచ్చు, ఆత్మార్పణ చేయటానికైనా వెనుకాడబోము అని నిరూపించడానికి ఎంతోమంది మాదిగ సామాజిక వర్గంలో ఈ ఉద్యమానికి ప్రాణాలు ఇచ్చి ఊపిరూదినటువంటి వారందరినీ వారిని జ్ఞాపకం చేసుకోవటం కోసమే ఈరోజు మాదిగల అమర వీరుల దినోత్సవం జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. అది విశ్వమాదిగ గారి ఆదేశాల మేరకు జరుగుతుంది. ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలోనే మాదిగలను గుర్తించుకోవటం కోసం ఆత్మ బలిదానాలు చేసినటువంటి వారిని ఇందులో జెండా పట్టుకొని నడిపించిన వాళ్ళు, ఆర్థికంగా సహాయం చేసి ముందుకు నడిపించిన వాళ్ళు, ఉద్యమంలో నడిచినటువంటి యువత, వృద్ధులు అందరికి కూడా ఈరోజు MRPS విజయం సాధించడంతో ఈ విజయాన్ని వాళ్ళకే అంకితం ఇస్తున్నాం. మా కోసం, మా జాతి కోసం పనిచేసినటువంటి మిగతా సోదర కులాలైనటువంటి అన్ని మాకు మద్దతు ఇస్తున్నటువంటి అన్ని సామాజిక వర్గాలకు సంబంధించిన వారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా మాచర్ల పట్టణ అధ్యక్షులు బొల్లెద్దుల మరేబాబు గారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. అమరవీరుల దినోత్సవాన్ని పురస్కరించుకొని మాచర్ల నియోజకవర్గంలో సీనియర్ నాయకులు మాచర్ల రూబెన్ మాదిగ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు మరి ఏదైతే మాదిగల ఆకాంక్ష ఉందో ఎస్సీ వర్గీకరణ సాధించే దిశలో అమరవీరులకే అర్పిస్తూ మరి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు అమరవీరులకే ఈ యొక్క వర్గీకరణ ఫలితాలని అమరవీరులకే అర్పిస్తున్నారు. దానిలో భాగంగా మాచర్ల పట్టణంలో ఈరోజు మాదిగ యువకులు, పెద్దలు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఈరోజు మరి ఏదైతే మాదిగల 30 సంవత్సరాల ఆకాంక్ష ఉందో ఎస్సీ వర్గీకరణ, మరి అది ఈరోజు నెరవేర్చుకోవడం జరిగింది. ఈ విజయాన్ని కూడా అమరవీరులకే అర్పిస్తున్నాం. మరి ఏదైతే మాదిగలు కోరుకున్నటువంటి ABCD వర్గీకరణ ఈ రాష్ట్రంలో త్వరలో వెల్లడించాలని చెప్పేసి మరి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము కోరుతున్నాం. మరి ఓ పక్క చూస్తే మాదిగలు చైతన్యవంతులు కావటానికి ఈ ఎస్సీ వర్గీకరణని ఉపయోగించుకోవాలా, ప్రతి ఒక్కరు కూడా ముందుకు పోవాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ విజయాన్ని అమరవీరులకే అర్పిస్తున్నా అని చెప్పేసి తెలియజేస్తూ జై మాదిగ, జై జై మందకృష్ణ మాదిగ.